హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం మన స్టైల్లో సింపుల్గా క్యాలీఫ్లవర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేసేయండి. నా స్టైల్లో చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా అయితే ఫ్రెష్ క్యాలీఫ్లవర్ తీసుకొని బాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని, కొద్దిగా లావు పీసెస్గా ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇలా కట్ చేసేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. దాంట్లోకి తిరువాతలోకి అయితే నేను 4 ఉల్లిగడ్డలు, ఒక 3 టమోటాలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని తొక్క తీసుకొని కట్ చేసి పెట్టుకుంటున్నాను. అక్కడ చెత్త అవుతుంది కదా, ఇవన్నీ కట్ చేసే టైంలో అదంతా క్లీన్ చేసేసుకొని అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి నీళ్ళు వేసుకొని సరిపడినంతగా మనం నీళ్ళు వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని దాంట్లోకి బాగా కలుపుకొని దాంట్లోకి పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేయండి. నీట్గా అవుతాయి అవి. బాగా 2 పొంగులు వచ్చే వరకు ఉడికించుకోండి. చూసుకోండి, మధ్యలో మధ్యలో అవి కలుపుతూ చూసుకోండి, ముక్క సాఫ్ట్ అయిందా లేదా అన్నట్టు చూసుకొని అవి ఉడికిన తర్వాత పక్కలకైతే పెట్టుకోండి. పక్కకు పెట్టుకొని మరి ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లోకి సరిపడినంతగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అయితే దాంట్లోకి మనం ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా బాగా మగ్గించుకోండి, బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై చేస్తేనే చాలా టేస్ట్ వస్తుందండి కర్రీకి అయితే. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోండి. దాంట్లోకి ఉప్పు, పసుపు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఇంతకు ముందే ఉప్పు పసుపు వేసినాం కదా నీళ్ళలో ఉడికేటప్పుడే, చూసుకొని వేసుకోండి టేస్ట్కు తగ్గట్టు. చాలా బాగుంటుంది కర్రీ అయితే. అవన్నీ మగ్గిన తర్వాత అయితే దాంట్లోకి ఇంకా మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, అవన్నీ నీళ్ళు వంపేసుకొని అవి డ్రై అయిన తర్వాత అవన్నీ దాంట్లోకి ముక్కలు క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకొని కలుపుకోండి. బాగా ఒక 10 నిమిషాలు మగ్గించుకోండి సిమ్లో పెట్టుకొని. సూపర్గా అయితే ఉంటుంది కర్రీ. ఎక్కువ శాతం సిమ్లో పెట్టి చేస్తేనే చాలా టేస్ట్ అనేది వస్తుంది కదా కర్రీకి అయితే. అలా చేసుకోండి. అవన్నీ మగ్గిన తర్వాత దాంట్లోకి సరిపడినంతగా మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే 2 గంటలు వేస్తున్నాను ఇక్కడ. కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. మూత పెట్టుకున్న తర్వాత దాంట్లోకి అయితే మనము హోమ్ మేడ్ మసాలా అని చెప్పాం కదా, మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో ఉంది, చూడండి. ఎవరన్నా చూడకుంటే మీకు నచ్చితేనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నన్నైతే, ఓకేనా? చాలా బాగుంటుందండి మసాలా అయితే. నేను ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ యూజ్ చేయలేదు, గమనించండి. చాలా బాగుంటుందండి. ఆ మసాలాలోనే అన్నీ వస్తాయి.
చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే ఇంకా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా మూత పెట్టుకొని ఎక్కువ మనం సిమ్లోనే పెట్టుకొని మగ్గేయాలి, బాగా టేస్ట్ వస్తుంది మసాలా వేసిన తర్వాత. ఓకేనా? ఇలాగైతే చేసుకోండి. సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్ని అయితే. ఇంకా కొత్తిమీర వేసేసుకొని బాగా గార్నిష్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే మన కర్రీ అయితే సింపుల్గా టేస్టీగా హోమ్ మేడ్ మసాలాతో తయారైపోయింది. ఓకేనా? నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.